Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో మరో 2 గంటల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకుల ఖాతాలకు కూడా జమ కాబోతున్నాయి. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పని చేస్తేనే వారి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా రైతులు అలా చేయనట్లయితే వెంటనే కూడా నేను చెప్పినట్లు చేశారంటే మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పిఎం కిసాన్ 15వ విడత పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది కూడా చేయించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చింది. పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంప్లీట్ చేసుకున్నారంటే ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా అందజేస్తామని అయితే స్పష్టం చేశారు. వెంటనే కూడా ఏ రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ చేయించుకున్నట్లయితే వెంటనే కూడా మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.